అది మంత్ నవంబర్ 25th cinema release అయినప్పుడు I'm at actual మా ఇంట్లో ఫంక్షన్లో ఉన్నాను, బట్ మ్యారేజ్లో ఉన్నాను. ఈ సినిమా రిజల్ట్ ఆడియన్స్ దగ్గర నుంచి వచ్చే వరకు ఆ మ్యారేజ్లో ఉన్న నాలో ఒక, అంటే నేను అనుకున్న రిజల్ట్ 100% వస్తుంది, కానీ ఆ కాల్స్ వచ్చే వరకు ఒక ఎగ్జైట్మెంట్ ఉండేది. సో ఆఫ్టర్నూన్ 1 o'clock నుంచి ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు, అంటే మా డిస్ట్రిబ్యూటర్స్ కానీ, సినిమా రిలీజ్ అయిన థియేటర్స్ నుంచి నాతో రెగ్యులర్గా మాట్లాడే వాళ్ళు కానీ అందరు ఫోన్ చేసినప్పుడు, ఎస్ సార్ సినిమా బాగుంది, మీరు ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడారో, ఏదైతే ఆడియో ఫంక్షన్లో మాట్లాడారో అలాగే ఉంది. సో ఇది ప్రేక్షకులు, మన తెలుగు ప్రేక్షకులకు కూడా మెయిన్గా ఆ లేడీ క్యారెక్టర్తో వచ్చిన ఎంటర్టైన్మెంట్ ఏదైతే చాలా బాగుంది, everyone enjoying. So almost 1 week complete అయింది. తర్వాత జనరల్గా పెద్ద సినిమాలు అయితే ఎవ్రీడే ఎవరో ఒకరు ఈ సినిమా గురించి మాట్లాడుతూ ఉంటారు. బట్ ఎవ్రీడే ఏదో ఒక ఫోన్ కాల్ నేను ఈ సినిమా గురించి నాకు రావడం జరుగుతుంది. సినిమా చూసిన వాళ్ళు బాగుందండి, చాలా బాగుందండి, మంచి ఎంజాయ్ చేసామండి. సో అంటే ఒక సినిమా ఏదైతే నేను తమిళ్లో చూసినప్పుడు ఫీల్ అయ్యానో, సో అది ఈరోజు తెలుగు ప్రేక్షకుల దగ్గర నుంచి ఈ సినిమాకు రిపోర్ట్ రావడం, అంటే వాళ్ళు సినిమా చూసి ఎంజాయ్ చేస్తున్న విధానంకు I'm very happy. అంటే నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, ఒక సినిమా చూసి ఆ సినిమా గురించి నేను మాట్లాడిన దానికి ఎంత వాల్యూ ఉంటుందో మీడియా వారికి కానీ అండ్ ఆడియన్స్ కానీ తెలుసు. మళ్ళీ నాకు ఓకే బంగారం లాస్ట్ విశాలి తెలుగులోకి తీసుకొచ్చినప్పుడు కానీ, ఈరోజు ఈ Remo తెలుగు ప్రేక్షకులకు చూపించినందుకు, సో వాళ్ళు ఈ సినిమాని అప్రిషియేట్ చేస్తున్నందుకు I'm very happy. And whole team, audio ఫంక్షన్లో చెప్పాను, it's a team work. And శివకు తెలుగులో ఫస్ట్ సినిమా అయినా తను చేసిన పర్ఫార్మెన్స్కి అందరూ మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉంది. సో what is నేను తమిళ్లో చూసినప్పుడు ఫీల్ అయింది, తెలుగు ఆడియన్స్ అందరూ మాట్లాడుతుంటే నిజంగానే ఒక తెలియని, అంటే మన జడ్జిమెంట్ రైట్ అన్నప్పుడు ఎగ్జామ్లో పాస్ అయినప్పుడు ఏదైతే స్టూడెంట్స్కి ఉంటుందో అలాంటి ఫీలింగే నాకు. ఒక ప్రతి సినిమా నేను చూసి నేను అనుకున్న రిజల్ట్ వస్తుంటే, సో is a director కానీ అండ్ పీసీ గారు కానీ అనిరుద్ కానీ ఆల్ టెక్నీషియన్స్ అండ్ is ఆర్టిస్టులలో శివ కానీ కీర్తి కానీ, సో అందరూ ఈరోజు ఈ సినిమాలో పార్ట్ అయినందుకు everyone so very happy, is congratulations. And ఒక అబ్బాయి గురించి నేను ఈరోజు ఎక్కువ చెప్పాల్సిన అవసరం ఉంది, అదే శ్రీమణి. శతమానం భవతిలో ఒక సాంగ్ రాయడానికి వచ్చాడు, సాంగ్ చాలా బాగా రాశాడు. సో ఈ సినిమా తెలుగులో డబ్ చేస్తున్నాము, దీనికి లిరిక్ రాయటానికి అని చెన్నై పంపించాను. ఒక 3 డేస్లో ఈ సాంగ్స్ అన్నీ రాసేసాడు. రాసి అక్కడి నుంచి నాకు వినిపించడము, అనిరుద్ధ్ గారి దగ్గరికి వెళ్ళిపోయి చూపించేయడము, ఫట్ ఫట్ మనకు కొన్ని అవర్స్లలో చేసేసాడు. బాగా రాశాడు, బాగుంది అనుకునే టైంలో చెన్నైలో ఉంటే నాకు నేను లోకల్కి ఒక సాంగ్ రాయాలి, దేవి దగ్గరికి పంపించాను. ఒక్క సాంగ్ గురించి అని పంపిస్తే ఆ సినిమాలో కూడా 4 సాంగ్స్ రాసేసాడు. అంటే ఒక శతమానం భవతి దగ్గర నుంచి ఒక షార్ట్లీ ఒక 60 డేస్లో మాకు సంబంధించినవి దాదాపు 10 సాంగ్స్ రాశాడు. అంటే ఒక టాలెంట్, ఒక సింపుల్ ఒక థ్రెడ్ లాగా అన్నట్టు, ఒక మనిషికి సినిమాలో కనెక్ట్ అవుతే ఎలా ఉంటుంది అనేది అన్ని పాటలు అలా కుదరడము, బాగా రాయడము, వెరీ హ్యాపీ. రెమోలో కూడా మంచి పేరు వచ్చింది. నెక్స్ట్ రేపు మా రాబోతున్న శతమానం భవతి నేను లోకల్లో కూడా చాలా బాగా రాశాడు. So congrats. And RD రాజా గారు, ఈ ఫిలిం ప్రొడ్యూసర్ రాజా గారు, కంగ్రాట్స్. సో తెలుగు ప్రేక్షకులకి thank you very much. అంటే నేను చెప్పిన నా స్టేట్మెంట్ని కానీ ఈ సినిమాని చూసి ఈరోజు చెప్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. Thank you.